అరే రవి, క్లాస్లో ఎగ్జామ్ ఎందుకురా రాయలేదు?
అది అది టీచర్, నా దగ్గర పెన్ను లేకుండే టీచర్, అందుకే క్లాస్ రూమ్లో నేను ఎగ్జామ్ రాయలేదు.
పెన్ను లేకపోతే నన్ను అడిగేదుండే కదరా.
ఏం పర్లేదు టీచర్, నేను పరీక్ష రాయడానికి పెన్ను అడగలేదు కదా, ఇప్పుడు మార్కులు అడగొచ్చా teacher?
Thank you for watching. Subscribe M K Jolly Hub YouTube channel. Friends, మన M K Jolly Hub YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.